ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే తాపత్రయం, ప్రజలకు తనపై ఉన్న నమ్మకం ఒమ్ము కాకూడదనే గట్టి ఆశయం, అతని బలమైన లక్ష్యమే మంగళగిరిలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి బాటలు వేసింది. దేశంలో నెంబర్ 1 నియోజకవర్గంగా మంగళగిరిని తీర్చిదిద్దుతామని యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చిన మంత్రి లోకేష్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. అధికారంలోకి వచ్చాక రెండో కేబినెట్ భేటీలోనే నిధులు తెప్పించి తన ఆశయానికి ఇటుకలు పేర్చి పేదల కోసం అధునాతన ఆసుపత్రిని నిర్మించారు.
మంగళగిరి నియోజకవర్గాన్ని దేశంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మంత్రి నారా లోకేష్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఈ హామీలో భాగంగా నేడు మంగళగిరి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని చేపట్టారు. దీని పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవి 100 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని ఏపీఎంఎస్ఐడిసి కార్పొరేషన్ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావుకి సంవత్సర కాలంలోనే పూర్తి చేయాలంటూ బాధ్యతలు అప్పగించారు. ఈ నిర్మాణ పనులను ఒకసారి పరిశీలిద్దాం.
ఓడిపోయిన చోట గెలవాలన్న సంకల్పంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు మంత్రి లోకేష్. 2019లో మంగళగిరిలో భారీ ఓటమి చవిచూసిన లోకేష్ 2024లో బంపర్ మెజార్టీతో గెలిచి తన సత్తా చూపించారు. మంగళగిరిని టాప్ పొజిషన్లో నిలబెడతానన్న లోకేష్ మాటలు నమ్మి ప్రజలు ఓటు వేసి గెలిపించారు. తనకంతటి ఆశీర్వాదమిచ్చిన మంగళగిరిని అత్యున్నత స్థానంలో ఉంచాలని లోకేష్ కంకణం కట్టుకున్నారు. అనుకున్నదే తడువుగా పనులు మొదలెట్టారు. దేశంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా మంగళగిరిని తీర్చిదిద్దుతామని యువగళం పాదయాత్రలో లోకేష్ హామీ ఇచ్చారు. అదే నినాదాన్ని ప్రతిక్షణం స్మరిస్తూ మంగళగిరి అభివృద్ధికై లోకేష్ కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి పనులు స్పీడప్ చేశారు. మంత్రి లోకేష్ ఆదేశాలతో అధికారులు సైతం దీనిపై ఫుల్ ఫోకస్ పెట్టారు. మంగళగిరిలో పేదలకు కార్పొరేట్ తరహా వైద్య సేవలు ఉచితంగా అందజేయాలనే లక్ష్యంతో అధునాతనమైన పరికరాలతో 100 పడకల వైద్యశాల నిర్మిస్తున్నారు. చిన్నకాకాని వద్ద నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అధికారంలోకొచ్చాక రెండో క్యాబినెట్లోనే 100 పడకల ఆసుపత్రిని శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేశారు. 2025 ఏప్రిల్ 13న మంత్రి లోకేష్ భూమి పూజ చేశారు. 100 పడకల ఆసుపత్రి కోసం చినకాకాని గ్రామంలో 10 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. ఇందులో 7 ఎకరాల విస్తీర్ణంలో వైద్యశాల నిర్మిస్తున్నారు. ఇప్పటికే పనులు కూడా చకచక జరిగిపోతున్నాయి. ఏడాదిలో ఆసుపత్రి నిర్మించాలని మంత్రి లోకేష్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. 365 రోజులలో పూర్తి చేసి మంగళగిరికి అంకితం చేస్తానని మంత్రి లోకేష్ ఆజ్ఞ చేశారు. అధికారులు సైతం అహర్నిశలు కృషి చేస్తున్నారు.
ప్రజలు ఏనాటి నుండో కోరుకుంటున్న 100 పడకల ఆసుపత్రిని మరి మంగళగిరి శివాలయం దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ని విశాలంగా ఉండే విధంగా చినకాకాని క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర భూమి పూజ చేసుకోవడం జరిగింది. దరిమిలా ఈ యొక్క హాస్పిటల్ని శరవేగంగా మరి పూర్తి చేయటానికి ఒక సంవత్సరంలో ఈ హాస్పిటల్ని పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో ఉంచేదానికి నారా లోకేష్ గారు ప్రణాళిక రూపకల్పన చేసి పనులు చేపిస్తూ ఉన్నారు. మరి వారికి ఈ హాస్పిటల్ మంగళగిరి ప్రజలకే కాకుండా అత్యాధునిక వసతులతో కూడినటువంటి మరి ఒక మెగా సూపర్ హాస్పిటల్గా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఈ హాస్పిటల్ని మంగళగిరి ప్రజలే కాకుండా చుట్టుపక్కల 2-3 నియోజకవర్గాలకు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని సౌకర్యాలు ప్రజలకి కల్పించే విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇంకా నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు అభివృద్ధి పథంలో నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి మరి ప్రజలకి శ్మశాన వాటికలకు ఏనాడో మరి అసౌకర్యంగా ఉంటున్నటువంటి సందర్భంలో ఈ శ్మశాన వాటికలు ఇటు తాడేపల్లి కానీ మంగళగిరిలో కానీ దాదాపు 20 శ్మశాన వాటికలు దాదాపు పూర్తి కాబోతున్నాయి. కొన్ని పూర్తయినాయి, అవన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం కూడా జరిగింది.
మంత్రి లోకేష్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై నియోజకవర్గ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమకే కాకుండా రాజధాని పరిసర ప్రజలకు కూడా ఈ ఆసుపత్రి అందుబాటులో ఉంటుందని చెబుతున్నారు. మంత్రి లోకేష్ చొరవతో వైద్యం అందరికీ అందుబాటులో వస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆసుపత్రి నిర్మాణంలో తాము భాగం కావడం సంతోషంగా ఉందని అందులో పనిచేస్తున్న కార్మికులు చెబుతున్నారు. గత 6 నెలలుగా తమకు పని దొరికిందని, మరో 7 నెలల వరకు ఉపాధికి ఎలాంటి ఢోకా లేదంటున్నారు. ఇక ఈ ఆసుపత్రి నిర్మాణం వల్ల చుట్టుపక్కల ప్రజలకు ఉపాధి దొరుకుతుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అందులో భాగంగానే మా చిన్నకాకాని గ్రామంలో 100 పడకల హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మాకే కాదు, మా గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అదే సంతోషాన్ని కంటిన్యూషన్ చేసి మరి ఈ హాస్పిటల్ని మెరుగైన టెక్నాలజీతో ఏర్పాటు చేస్తున్నారు. అదే టెక్నాలజీతో ఉంటే మరి బాగా అభివృద్ధి చెందిద్దని అనుకుంటున్నాం మేము. మా గ్రామ ప్రజలకి ఇక్కడ లోకల్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. మీ ద్వారా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. అలాగే చుట్టుపక్కల గ్రామాలకు కాదు కావచ్చు, మంగళగిరి టౌన్ హాల్ కావచ్చు, చుట్టుపక్కల 5-6 గ్రామాల ప్రజలందరికీ ఈ హాస్పిటల్ బాగా ఆదుకుంటుందని, వైద్యానికి బాగా దగ్గరలో ఉందని అనుకుంటున్నాం మేము. ఏదైనా సరే ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్ గానో, మణిపాల్ గానో, లేదంటే ఇక్కడ కాదు మీకు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ గానో అంటారు. అది కాకుండా మనకి ఇక్కడే బాగుంటుంది, ఇక్కడ అందుబాటులో ఉంటుంది. కన్ను మూసి కన్ను తెరిచే లోపల మనం హాస్పిటల్లోకి వెళ్తాము, మన ప్రాణాలు కూడా మనం కాపాడుకుంటామని చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ 100 పడకల హాస్పిటల్ అంటే మామూలు విషయం కాదు. ఎంతో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, రిక్రూట్మెంట్ ఎంతో ఉంటుంది. ఇదంతా మరి లోకేష్ బాబు గారు ఇక్కడే ఎన్నుకోవటం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వైద్యశాల మరి ఈ హాస్పిటల్ ఈడ పెట్టినందుకు మా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనుల బాధ్యతను APMSIDC corporation chairman Challapalli శ్రీనివాసరావుకు అప్పజెప్పారు. 52 కోట్ల వ్యయంతో ఆసుపత్రి భవనాన్ని 2 అంతస్తులుగా G+2 తరహాలో అందుబాటులోకి తీసుకురావాలని మంత్రి లోకేష్ సంకల్పించారు. మంగళగిరిలో ఎయిమ్స్ వైద్యశాల ఉన్నప్పటికీ అక్కడ వైద్యం అందించడంలో జాప్యం జరుగుతోందని చెబుతున్నారు. పైగా వైద్యానికి మందులకు డబ్బు చెల్లించాలి. ఆయా సమస్యలకు చెక్ పెడుతూ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. 100 పడకల వైద్యశాలలో ortho, paediatrician, gynaecologist, surgeon, ENT, ophthalmologist, general medicine వంటి విభాగాలకు సైతం వైద్యులు నియమిస్తున్నారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఈసీజీ వంటి అధునాతన పరికరాలతో పాటు అన్ని రకాల రక్త పరీక్షలు నిర్వహించేలా వసతులు ఏర్పాటు చేస్తున్నారు. అటు గంజాయి నిర్మూలనలో భాగంగా డీ అడిక్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు.
నమస్కారం అండి. దాదాపు ఇది 7 ఎకరాల విస్తీర్ణంలో ఇది జరుగుతూ ఉంది. దాదాపు 1,20,000 స్క్వేర్ ఫీటు లో ఈ భవన నిర్మాణం జరుగుతూ ఉంది. ఏదైతే ఆ రోజున లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాల్లో అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దుతా అని చెప్పి ఆ రోజు రచ్చబండ కార్యక్రమంలో ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారం వచ్చిన 3 నెలల లోపే క్యాబినెట్లో పెట్టి ఒక హాస్పిటల్ చాలా అత్యవసరం ఇక్కడ అని చెప్పి దాన్ని ఆమోదించి ఇమీడియట్లీ స్థల సేకరణ చేసి మంచి హైవేలో దాంట్లో దాదాపు 56 కోట్లు శాంక్షన్ చేసి ఈరోజు వర్క్ చేస్తూ ఉన్నారు. చాలా శరవేగంగా అవుతూ ఉన్నాయండి. మధ్యలో ఈ రెయిన్స్ వీటి వల్ల కొద్దిగా గ్యాప్ వచ్చింది కానీ మిగతా జరుగుతూ ఉంది. దీంట్లో దాదాపు అన్ని విభాగాలు కూడా దీంట్లో ఇన్బిల్డ్ చేసి చేశారు డిజైన్. 1కి 2 సార్లు లోకేష్ గారు దీన్ని చాలా తీవ్రంగా అంటే చర్చించి అందరితో వైద్యాధికారులతో, వైద్యులతో, అలాగే మంగళగిరి లోకల్ పీపుల్తో, అలాగే అందరూ మిగతా వివిధ రకాల అంటే రకరకాల జనాభాతో ఆయన ప్రతిరోజు దాని మీద చర్చించి ఒక మంచి డిజైను, అదేంటంటే ఇక్కడ కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా మనం మంగళగిరి మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టాలి అని చెప్పి ఒక సంకల్పంతో దాదాపు 100 పడకలతో మనం చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రతి విభాగం చిన్నపిల్లలకు కానీ, అలాగే గర్భిణీ స్త్రీలకు కానీ, అలాగే హార్ట్ పేషెంట్లకు కానీ, అలాగే ఈ యొక్క ఎమ్నోపియా పేషెంట్లకు కూడా సపరేట్గా దానికి ఒక ట్రీట్మెంట్, అలాగే యొక్క దీంట్లో ఈ అలవాట్లకి దురలవాట్లకి పడ్డ వాళ్ళని కూడా సపరేట్ కౌన్సిలింగ్ సెంటర్లు, దేనికంటే గంజాయి రహిత మంగళగిరిని చేయాలి, రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా లోకేష్ గారు ప్రతిసారి సందర్భంలో చెప్తా ఉన్నారు ఆ రోజున. దాంట్లో భాగంగా ఈ హాస్పిటల్లో సపరేట్గా గంజాయి రహిత అంటే ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడిన వాళ్ళు కూడా కౌన్సిలింగ్ సపరేట్గా చేసేదానికి ఇక్కడ పెట్టున్నారండి.
మంగళగిరి అభివృద్ధికై ఒక్కో ఇటుక పేర్చుకుంటూ ముందుకు సాగుతున్న మంత్రి లోకేష్ ఆశయం త్వరలో నెరవేరబోతోంది. ముందుగా మరో 7 నెలల్లో 100 పడకల ఆసుపత్రి మంగళగిరి ప్రజలకు అందుబాటులో రానుంది. అధునాతన హంగులు, సకల సౌకర్యాలతో ఆసుపత్రి నిర్మాణం జరుగుతోంది. దేశంలోనే మోడల్ ఆసుపత్రిగా నిర్మించనున్న ఈ వైద్యశాల మంగళగిరి ప్రజలకే కాకుండా రాజధాని ప్రాంతంలో ఉండే పేదలకు నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు అందజేయనుంది.
సుమారుగా 8 ఎకరాల స్థలంలో ఈ భవన నిర్మాణాన్ని చేపట్టబోతున్నారు. ఈ భవన నిర్మాణం G+1 గా నిర్మించనున్నారు. దీనికి సుమారుగా 50 కోట్ల రూపాయలు నిర్మాణ వ్యయం అవుతున్నట్లుగా అంచనా వేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా gynaecology, ortho, paediatrician, general medicine వంటి సేవలు అందించనున్నారు. వీటితో పాటు అన్ని రక్త సంబంధించిన టెస్టులు కూడా ఇక్కడ నిర్వహించనున్నారు. ఐసీయూ సేవలతో పాటు అల్ట్రాసౌండ్ లాంటివి కూడా అత్యాధునిక పరికరాలతో ఇక్కడ సేవలు అందించనున్నారు. ఇవే కాకుండా యువత గంజాయి బారిన పడుతూ ఉండడంతో వారికి డి అడిక్షన్ సెంటర్ ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్లుగా తెలిపారు APMSIDC chairman Chillapalli Srinivasarao. Cameraman జీవన్తో శ్రీహరి, Prime9, 100 పడకల ఆసుపత్రి ప్రాంగణం, 100 పడకల ఆసుపత్రి ప్రాంగణం నుంచి.